T20 NEWS కి స్వాగతం. చలో వరంగల్ భారత రాష్ట్ర సమితి రజతోత్సవ బహిరంగ సభకు వెళ్లడానికి కార్యకర్తల సమావేశం. ఈ కార్యక్రమంలోని పరిగి మాజీ శాసనసభ్యులు కొప్పుల మహేష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ కిరాతకమైన పాలనలో ఏ బీఆర్ఎస్ కార్యకర్త భయపడొద్దు, ధైర్యంగా ఉండాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో దోమ మాజీ జెడ్పీటీసీ నాగిరెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి, బీఆర్ఎస్ పరిగి మున్సిపల్ మాజీ చైర్మన్ ముకుంద అశోక్ కుమార్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, వేదిక ముందున్నటువంటి అందరితో పాటు పాత్రికేయ మిత్రులు, మీ అందరు కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ శిరస్సు వంచి మీకు అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మనం అందరం కూడా దాదాపు ఒక 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. మరి పార్టీ ఎన్నికలు అనేటివి ప్రతి 5 ఏళ్ళకోసారి వస్తుంటాయి. ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజం. తప్పకుండా ప్రజలనేది అవకాశం చూసుకొని ఏ ప్రభుత్వం మంచిగా చేస్తుందో అని ఒక ఆశతోటి ఓట్లేసిన సందర్భాల్లో గెలుపు అనేది తప్పకుండా దాన్ని మనం ఆస్వాదించాలి. తప్పకుండా మనం ఓటమి చెందినమని నిరాశపడాల్సిన అవసరం లేదు, పోరాడుతూనే పోతాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ఉద్యమ పార్టీ, పోరాటాల గడ్డ. తెలంగాణ సాధించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఒక ఉద్యమ పార్టీగా వెలిచి దాదాపు 14 సంవత్సరాలు పోరాటం చేసి ప్రజలను, యువకులను, ఉద్యోగస్తులను అందరినీ కూడా ఏకం చేసి కొట్లాడి అలా తెలంగాణ సాధించినాం. సాధించినటువంటి తెలంగాణలో గడిచినటువంటి 10 సంవత్సరాల్లో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ. పార్టీ కూడా ప్రాంతీయ పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. 10 సంవత్సరాల్లో సురక్షంగా, సుభిక్షంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో ఇలా పురోగతి చెందినటువంటి రాష్ట్రం ఏదైనా ఉందో దేశంలో అంటే అది తెలంగాణనే. ఆ ఘనత కూడా ఒక కేసీఆర్ గారికి దక్కింది. ఇలా మనం చూస్తున్నాం, గడిచినటువంటి 10 సంవత్సరాల్లో అనేక సంక్షేమాలు చేసినాం. దేశంలో లేనటువంటి సంక్షేమాలు ఇలా రాష్ట్రంలో చేసి ఆ సంక్షేమాలన్నీ కూడా ఇతర రాష్ట్రాలు, దేశం కూడా మనను కాపీ కొట్టి అందరు కూడా ఆదర్శంగా తీసుకొని ప్రజలకు సంక్షేమాలు ఇచ్చారు. ఇలా నిన్ననే మనం అంబేద్కర్ జయంతి చేసుకున్నాం. ఇలా అంబేద్కర్ గారు ఏం చెప్పారు మనకప్పుడు? తెలంగాణ అనేది వచ్చిన సందర్భంలో ఆర్టికల్ 3 పెట్టిన అంబేద్కర్ సర్వనే ఇలా తెలంగాణ వచ్చింది. ఎప్పుడైతే చిన్న గ్రామాలు, చిన్న మండలాలు, రాష్ట్రాలు ఏర్పడతాయో అప్పుడే అభివృద్ధి చెందుతాయి, పురోగతి చెందుతాయి అనే నిదర్శనమే ఇలా తెలంగాణ. ఎందుకంటే మనకు వచ్చినటువంటి సంపదను అంతా కూడా ప్రజలకు పంచాలి, అభివృద్ధి చెందాలి. ఇవాళ తలసరి ఆదాయంలో కానీ, జిఎస్డిపిలో కానీ, జీడిపిలో కానీ ఇవాళ మన రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానం, రెండో స్థానం పోయింది. కానీ నిన్న మొన్న చూస్తున్నాం, మనం మళ్ళీ 14, 13 స్థానానికి పడిపోయినాం. దానికి కారణం ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గడిచినటువంటి 16 నెలల్లో ఏ రకంగా మోసపూరితటువంటి మాటలను నమ్మి ప్రజలు ఓట్లేసిండ్రో వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలే. మనం చూస్తున్నాం, ప్రజలందరూ కూడా ఆశావాహులు. కేసీఆర్ గారు ఎన్నికల్లో ఎప్పుడు చెప్పలే నేను ఇవన్నీ సంక్షేమాలు ఇస్తాను, 1000 రూపాయల పెన్షన్ ఇస్తాని, ఇవాళ ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తామని, కళ్యాణ లక్ష్మి ఇస్తామని, రైతు బంధు ఇస్తామని, 24 గంటల కరెంట్ ఇస్తామని అనేక సంక్షేమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏ ఎన్నికల్లో కేసీఆర్ గారు చెప్పలే. చెప్పకున్నా ఆ వచ్చినటువంటి సంపదనంతా కూడా ప్రజలకు పంచాలి, ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ఎదగాలని ప్రతి ఇంట్లో తక్కువలో తక్కువ ఒక 5-6 సంక్షేమాలు వచ్చినాయి. ఇవాళ ప్రతి ఇంట్లో వృద్ధులుంటే వాళ్ళకు పెన్షన్ ఇచ్చినాం. మొదటి దఫలో 1000 రూపాయలు, రెండోసారి వచ్చినప్పుడు 2000 రూపాయలు. ఇవాళ ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, ఏ కులం అయినా చూడకుండా కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇచ్చినాం. ఇవాళ రైతు బంధు, రైతు బీమా, ఇవాళ మంచినీళ్ళు, 24 గంటల కరెంట్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక రోజు అవుతాయి. మరి ఇవన్నీ కూడా చేసినటువంటి పార్టీ ఏదంటే అది బీఆర్ఎస్ పార్టీ. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 420 దొంగ హామీలు ఇచ్చిండ్రు. మనం కూడా చూస్తున్నాం, గడిచినటువంటి సంవత్సరం, సంవత్సరంన్నర నుంచి కూడా ఈ సంక్షేమాలు ఇప్పుడు ఇస్తాం, అప్పుడు ఇస్తామని ఎక్కడ పోయినా దేవుళ్ళ మీద ఒట్టేసుకుంటూ అప్పుడు ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం అనుకుంటా పోస్ట్ పోన్ చేసుకుంటా వచ్చుకుంటూ ఇవాళ 16 నెలలు అయితే కూడా ఏ సంక్షేమం కూడా ఎవ్వరు కూడా సంపూర్ణంగా అందించినట్టు మనం చూస్తలేం.